Hi viewers, welcome to Doctor Facts. నేను మీ Dr.Srinath. ఈరోజు మనం మాట్లాడుకోయేటువంటి టాపిక్ ఆస్తమా. ఆస్తమా లక్షణం ఎందుకు వస్తుంది, దాని నివారణ మార్గాలు ఏంటి, హోమియోపతిలో ఎలాంటి చికిత్సా మార్గం ఉంది, ఇది మనం తెలుసుకుందాం. ఆస్తమా అంటే ముందుగా తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే గాలి పీల్చుకోవడం అనేది ఇబ్బందికరంగా మారుతుంది. ఇది రెండు రకాలుగా మనం విభజించుకోవచ్చు. అప్పర్ రెస్పిరేటరీ ఎలర్జీస్, అలాగే లోవర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్గా మనం చెప్పుకోవచ్చు. గొంతు పై భాగంలో అంటే ముక్కు ప్రధానంగా చెప్పుకోవచ్చు. రెండవది గొంతు. ముక్కులో కండ ఏర్పడితే, ఈ కండ కంప్లీట్గా ఒక ముద్దలాగా ఏర్పడితే గాలి పీల్చుకోవడం అనేది ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ కండ ఏర్పడేటువంటి లక్షణాన్ని పాలిప్స్ అంటామండి. ఈ పాలిప్స్ ఏర్పడినప్పుడు గాలి పీల్చుకోవడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే గొంతులో ఇదే లక్షణం ఏర్పడినట్లయితే దాన్ని పిల్లల్లో అడినాయిడ్స్ అనేటువంటి లక్షణంగా చెప్తాము. సో గాలి పీల్చుకోవడం ఇబ్బందికరంగా ఉంటుంది. అది చాలా ఇబ్బంది. ఎంత ఇబ్బంది అంటే సఫకేషన్ వల్ల రాత్రులు లేచి కూర్చొని గాలి కోసము విండోస్ తీసి డోర్ తీసి గాలి పీల్చుకోవడానికి హెల్ప్ఫుల్గా ఉంటుందని చూస్తుంటాం. అంత తీవ్రంగా ఉంటుంది. ఇది అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్గా మనం చూసుకోవచ్చు. ఇకపోతే లోవర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఎలా అంటే గొంతుకు కింది భాగంలో ఈ ఇబ్బంది అనేది తలెత్తుతుంది. అంటే ఇప్పుడు మనకు రెండు లోబ్స్ అనేవి లంగ్స్లో ఎడం పక్క ఉంటాయి, మూడు లోబ్స్ అనేవి కుడి పక్క లంగ్స్లో ఉంటాయి. ఈ లోబ్స్లో శ్వాస వ్యవస్థలో చివరి భాగం ఏంటంటే అల్వియోలై అంటాం. అంటే ఇప్పుడు మన గ్రేప్స్ ఆకారం, గ్రేప్స్ గుత్తుల్లాగా చివరి భాగాలు లంగ్స్లో ఉంటాయి. ఆ భాగాలకు ఆక్సిజన్ సరఫరా సరిగ్గా అందకపోతే మనకు శ్వాస పీల్చుకోవడం అనేది ఇబ్బందికరంగా మారుతుంది. అలా ఇబ్బంది అధికంగా ఉన్నప్పుడు శ్వాస వ్యవస్థ ఆ నాళాన్ని, ఈ ట్రకియా అంటాము, బ్రాంకై పై భాగం, సో ఈ శ్వాసనాళాన్ని వైడన్ చేసేందుకు ల్యూమెన్ అంటాం. ఆ ల్యూమెన్ని కొంచెం వైడన్ చేసేందుకు మనకు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినట్లయితే ఇన్హేలర్స్ ఇస్తూ ఉంటారు. ఈ ఇన్హేలర్ని వాడడం వల్ల కొంచెం బ్రీతింగ్ అనేది ఈజీగా ఆడుతూ వస్తుంది. మనం చూస్తూ ఉంటాం ఇన్హేలర్లు రోజుకు ఒక 2 సార్లు 4 సార్లు వాడాల్సిన అవసరం ఉంటుంది. అలా రోజుకు 2 సార్లు 4 సార్లు 10 సార్లు వాడాల్సిన అవసరం లేకుండా హోమియోపతి మందులు అనేవి మీకు చాలా చక్కగా హెల్ప్ అవుతాయి. ఇప్పుడు ఇన్హేలర్ని వాడినప్పుడు మనం పీల్చుకుంటూనే ఉంటాం. ఇప్పుడు పిల్లలను పంపించాలి స్కూల్కి, అప్పుడు ఇన్హేలర్ బ్యాగ్లో పెట్టి పాకెట్లో పెట్టి జాగ్రత్తలు ఎవ్రీ టైం మనం చెప్పలేము. అలాంటి వ్యక్తులకు ఇన్హేలర్ వాడకాన్ని తగ్గించేందుకు హోమియోపతి మందులు చాలా చక్కగా హెల్ప్ అవుతాయి. ఉదాహరణకు ఒక వ్యక్తి రోజుకు 4 సార్లు ఇన్హేలర్ పీల్చుకుంటున్నాడు అనుకుందాం. హోమియోపతి మందులు వాడడం స్టార్ట్ చేసిన తర్వాత ఆ 4 సార్ల వాడకాన్ని 2 సార్లకు తీసుకురావచ్చు. అలాగే ఒక నెల 2 నెలల వ్యవధిలో దాన్ని ఒక్కసారికి తీసుకురావచ్చు. చిన్నగా దాన్ని మానేయవచ్చు కూడా. ఆ విధంగా ఇన్హేలర్ల యొక్క వాడకాన్ని పూర్తిగా మనం హోమియోపతి మందుల ద్వారా తగ్గించుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే అలా ఇన్హేలర్లు వాడుతూ పోవడం మూలంగా కూడా కొందరికి శారీరక బలహీనత తలెత్తుతుంది.
నీరసంగా ఉండడము, ఒళ్ళు నొప్పులుగా అనిపించడము, ఎంతసేపు పడుకోవాలనిపించడము, కొంచెం పని చేయగానే అలసిపోయినట్టుగా ఉండడం లాంటి లక్షణాలు తలెత్తవచ్చు. కాబట్టి ఆ లక్షణాల్ని కూడా మనం తగ్గించేందుకు హోమియో మెడిసిన్స్ ఉంటాయి. హోమియోలో ఇన్హేలర్స్ ఉంటాయి. ఆ ఇన్హేలర్స్ని ఏ విధంగా అంటే వాసన చూసేయాలి కంప్లీట్గా. అంటే నోట్లో ఇప్పుడు మన ఇంగ్లీష్ మందులాగా పీల్చుకోవడం కాకుండా కేవలం ఇన్హలేషన్, వాసన చూస్తే చాలు, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంచుమించు మనకి ఇన్హేలర్స్ అనేవి అక్కర్ లేకుండా పూర్తిగా డిస్కార్డ్ చేసి కూడా హోమియో మందుల ద్వారా తగ్గించుకోవచ్చు. అయితే ఇది ఆస్తమా అనేనా కాదా అని నిర్ధారించుకోవడానికి ఛాతీ ఎక్స్రే పరీక్ష అనేది చేయించుకోవాలి. ఎందుకు అంటే బ్రీతింగ్ డిఫికల్టీ అనేది గుండెకు సంబంధించిన అంశాల్లో కూడా కనబడుతుంది. అంటే హార్ట్ పనితీరు సరిగ్గా లేకపోతే కూడా మనకి ఇదే లక్షణం తలెత్తవచ్చు. కాబట్టి పెద్దవాళ్లల్లో అయితే గుండెకు సంబంధించిన పనితీరుకు సంబంధించి ఈసీజీ, 2D echo లాంటి పరీక్షలు అవసరమవుతాయి. ఇక కాస్త యుక్త వయసులో అంటే చెస్ట్ ఎక్స్రే పరీక్ష చేయించుకుంటే చాలు. అది ఆస్తమా అనే నిర్ధారణకు గురైనట్లయితే అద్భుతంగా స్టార్టింగే హోమియోపతి మందులు వాడండి. వర్షాకాలంలో ప్రత్యేకించి ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఇది ముదరకుండా కాంప్లికేట్ కాకుండా ఉంటుంది. ఇది ముదిరితే సిఓపిడి లాంటి కాంప్లికేషన్స్కి కూడా దారితీయవచ్చు. కాబట్టి అలాంటి అశ్రద్ధ చేయకండి, హోమియో వాడుకోవచ్చు. ఇక చిన్న జాగ్రత్తలు ఏంటంటే చల్లటి వాటర్కి దూరంగా ఉండండి, విటమిన్ సి ఐటమ్స్కి కాస్త దూరంగా ఉండండి. ముఖ్యంగా లైక్ ఆరెంజెస్ కానీ నిమ్మరసం కానీ తీసుకుంటే కొంచెం బ్రీతింగ్ ఇష్యూస్ రావచ్చు. కాకపోతే అవి మంచివి ఆరోగ్యానికి. కాబట్టి డ్రై అయినటువంటివి తీసుకోండి. డ్రై అయినటువంటి ఉసిరికాయ ముక్కలు ఉంటాయి, అలాంటివి తినొచ్చు, చప్పరించవచ్చు. ఆ విధంగా విటమిన్ సి అనేది శరీరానికి అందుతుంది. కానీ ఇలా ద్రవ రూపంలో మాత్రం విటమిన్ సిని తీసుకోకండి, దానివల్ల కొంచెం Elergy అనేది పెరిగే ప్రమాదం ఉంది. ఈ అలర్జీస్ ఏళ్ల తరబడి ఉన్నా కూడా హోమియో ద్వారా మనం తగ్గించుకోవచ్చు. హోమియో మందులు వాడండి, చాలా చక్కగా వీటి నుంచి బయటపడవచ్చు. అండ్ ఇలాంటి లక్షణం మీకు ఎవరికైనా ఉన్నట్లయితే మన కేంద్రంలో సంప్రదించవచ్చు. కింద మన డిస్ప్లేలో ఉన్న నంబర్లు కలవండి, టెలికాలర్ ద్వారా మనం చూసుకోవచ్చు. అండ్ మెడిసిన్ కూడా మీ ఇంటికి పంపించబడుతుంది. ఇలాంటి లక్షణం ఎవరికైనా ఉంటే ఈ వీడియోను దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే, సో వ్యూవర్స్, ఇంకొక టాపిక్తో మళ్ళీ మనం రేపు ఇదే కార్యక్రమంలో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.